బాగున్నారా? మేము బాగున్నాం, అందరం బాగున్నాము బిడ్డ. ఇక పాలకూర ఆలుగడ్డ బఠానీ వండేది చూపిస్తున్నా బిడ్డ. ఇక కుంపటి వెలిగించి చట్టి పెట్టుకొని నూనె పోసుకున్న బిడ్డ. ఆలుగడ్డ, బఠానా, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉప్పు, ఉల్లిగడ్డ, పాలకూర పెట్టిన బిడ్డ. కడిగి పెట్టేసుకున్న మంచిగా కోసి. ఇక ముందు ఏం చేయాలంటే ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర మంచిగా దంచి పెట్టుకోవాలి బిడ్డ. ఇక నూనె కాగింది, ఇవి వేసేసి కలిపేసుకోవాలి బిడ్డ. దంచి పెట్టింది కలిపేసుకున్నాక ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఎక్కువ వేయవద్దు బిడ్డ. వేసి వేగకుండానే జర పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే పసుపు వేసేసి ఆలుగడ్డ బఠానా కూడా వేసేసుకోవాలి బిడ్డ. వేసి మంచిగా కలుపుకోవాలి బిడ్డ. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది బిడ్డ. ఏదో కలుపుకొని మంచిగా కలిపేసేసి ఇప్పుడు పాలకూర కూడా వేసేసుకోవాలి బిడ్డ. ఇది పప్పుచారుతో బాగుంటుంది, రసంలోకి బాగుంటుంది, రసం అన్నంలోకి. సో చూడండి బిడ్డ మీరు కూడా చేసి. ఇక ఇప్పుడు పాలకూర వేసేస్తున్నా. వేసి ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలిపి ఇక మూత పెట్టేసేసుకోవాలి బిడ్డ. అందులోనే మంచిగా సన్న సెగ మీద మగ్గాలి బిడ్డ. మూత పెట్టేసుకోవాలి. ఇది రసం అన్నంలో కూడా బాగుంటుంది బిడ్డ. ఇది పాలకూరలో నీళ్ళు వస్తాయి కదా బిడ్డ, అందులోనే సన్న సెగ మీద మంచిగా ఉడుకుతుంది అన్న. ఆలుగడ్డ బఠానా కూడా మంచి దగ్గరకు అయినాక ఇక దించేసుకోవాలి బిడ్డ. ఇక ఇప్పుడు దగ్గరికి అయింది కూర మంచిగా ఉడికి ఇప్పుడు దించేసుకోవాలి బిడ్డ. దించుకొని ఇక నేను డిష్ అవుట్ చేసుకుంటున్నా బిడ్డ. మీరు కూడా చేసి తిని చూసి రుచి ఎట్లుందో చెప్పండి బేటా. ఓకేనా బేటా బంగారులు.